Welcome to Bharat Today Telugu news. Bollaram check post వద్ద మార్పు ఫౌండేషన్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన బస్ షెల్టర్ను ప్రారంభించిన North Zone traffic additional DCP Venugopal Reddy. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ ప్రయాణికులకు బస్ షెల్టర్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, రోడ్డుపై ఎండలో నిలబడకుండా షెల్టర్లో వెయిట్ చేసి బస్ వచ్చాక వెళ్లాలని తెలిపారు. సిటీలో ఎన్ని బస్ షెల్టర్లు ఉన్నా ప్రయాణికులు వాటిని ఉపయోగించుకోవట్లేదని, రోడ్డుపై నిల్చుంటున్నారని, దానివల్ల రోడ్డుపై ప్రయాణించే వాహనాలకు ఇబ్బంది అవుతుందని, ప్రమాదాలు జరుగుతున్నాయని, దయచేసి ప్రయాణికులు బస్ షెల్టర్ను ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. బస్సులో ఫుట్ బోర్డు ప్రయాణం చేయకూడదని, ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని కోరారు. మార్పు ఫౌండేషన్ వారు మున్ముందు ప్రజలకు ఉపయోగపడే ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని వారిని అభినందించారు. కార్యక్రమంలో North Zone traffic additional DCP Venugopal Reddy, Tirumalagiri traffic ACP Shankar Raju, CI Madhubabu, SI Srikanth మరియు హకీంపేట బస్ డిపో మేనేజర్ భవభూతి మరియు Marpu foundation founder Raghuvamshi, co founder Raghuvaishnavi, Kiran Joseph తదితరులు పాల్గొన్నారు.
మార్పు ఫౌండేషన్ CSR amount తోటి ఇక్కడ ఒకటి బస్ షెల్టర్ ఒకటి ఏర్పాటు చేసినారు. దీనికి ల్యాండ్ వచ్చేసి ఈఎంఐ సెంటర్, ఆర్మీ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. మెయిన్ ఏంటంటే మనకు షెల్టర్ అనేది ఇంపార్టెంట్ బస్ ప్యాసింజర్స్కి. ఎండ వచ్చినా, వర్షం వచ్చినా, ఏమొచ్చినా కూడా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి వీటి మార్పు ఫౌండేషన్ వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు ఇది ఇక్కడ కట్టేయడం అనేది, ఎస్టాబ్లిష్ చేయడం అనేది ఒక శుభ సూచక. మేము ఒకటే కోరుకునేది ఏంటంటే passengers, depot manager, Hakimpet depot manager గారు ఉన్నారు. వారి ద్వారా ఏంటంటే బస్సు డ్రైవర్స్కి చెప్పాలంటే వాళ్ళు బస్ బేల్నే బస్ ఆపాలా. ప్యాసింజర్స్ కూడా వాళ్ళు బస్సుకు వచ్చినప్పుడు లోపల ఉండాలి, రోడ్డు పైకి వచ్చేస్తారు. ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కడ చూసినా కూడా బస్ షెల్టర్స్ ఉంటాయి, కానీ ఆ బస్ షెల్టర్స్లో కూడా ఎవరు ఉండడం లేదు. వచ్చి రోడ్డు పైన నిలబడతారు. బస్సు వాళ్ళు కూడా రోడ్డు పైన ఆపడం ట్రాఫిక్ ఇబ్బందిగా అది ఇబ్బందికరమైన పరిస్థితులు. సో అదొకటి చేసుకుంటే బాగుంటుంది. వాళ్ళు కంట్రోలర్ ఉన్నంతసేపు బాగానే ఉంటారు. కంట్రోలర్ కనుక లేకపోతే కొద్దిమంది బస్సెస్ ఆపడము, ఆపకపోవడము పోతూ ఉంటుంది. కాబట్టి ప్యాసింజర్స్ కూడా, ప్రయాణికులు కూడా ఒక షెల్టర్స్ను సద్వినియోగం చేసుకోవాలా. చాలా మటుకు ఉన్నాయి, చాలా షెల్టర్స్ ఉంటే కూడా ఎవరు లోపల ఉండరు, ఆఫ్ ఆఫ్ the road పైన వచ్చేస్తారు. అటువంటప్పుడు బస్సెస్, కార్స్, టూ వీలర్స్ అందరికి కూడా ప్రాబ్లం. కాబట్టి అది మీ ద్వారా వాళ్ళ విజ్ఞప్తి, ప్రయాణికులకు ఎవరైతే రోజు బస్ స్టాప్ బస్సులో జర్నీ చేస్తారో వాళ్ళంతా బస్ స్టాప్లో ఉండి బస్సు వచ్చిన తర్వాతనే వాళ్ళు బస్సు ఎక్కడం బెటర్. రన్నింగ్ బస్సు ఎక్కడము, ఫుట్ బోర్డ్ చేయడము, ఫుట్ బోర్డింగ్ చేయడం కూడా మన యొక్క ప్రాణానికే హానికరంగా అటువంటి చేయకూడదని చెప్పేసి మీ ద్వారా నేను విన్నవించుకుంటున్నాను. Thank you.
రూట్లో మార్పు ఫౌండేషన్ వాళ్ళ సహకారంతో, వాళ్ళ CSR 2025 వాళ్ళ సహకారంతో ఇక్కడ బస్ షెల్టర్ నిర్మించడం చాలా ఆనందదాయకము. మన ఇది ఆర్మీ ల్యాండ్. తర్వాత డిఎం గారి, హకీంపేట డిఎం గారి యొక్క పర్మిషన్ తీసుకొని బస్ షెల్టర్ నిర్మించడం చాలా సంతోషం. దీన్ని ప్రయాణికులందరూ కూడా బస్ షెల్టర్ లేని చోట చాలా ఎండలో ఉండేవాళ్ళు. ఇక ముందు కూడా ఈ బస్ షెల్టర్ను యూజ్ చేసుకోవాలని చెప్పేసి డిఎం గారికి కూడా విన్నవించుకోనైనది. అలాగే మా తిరుమలగిరి ఇన్స్పెక్టర్ గారు చాలా వాళ్ళ మార్పు ఫౌండేషన్ వాళ్ళని ఒప్పించి మెప్పించి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. జనరల్గా నేను అక్కడ అనుకున్నాను, బొల్లారం మెయిన్ రోడ్ అనుకున్నాను, ఎలివేటెడ్ కారిడార్స్ మరియు మెట్రో వస్తున్నందున అది 6 months 1 month 1 ఇయర్లో అది వెళ్ళిపోద్దన్న ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మార్పు ఫౌండేషన్ ఇటువంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యకలాపాలు చేయాలని చెప్పేసి ఆ భగవంతుని నేను ప్రార్థిస్తున్నాను. ఇక ముందు వారికి ఆయురారోగ్యాలు చేయాలని, ఇటువంటి ప్రజాసేవలు వాళ్ళు అంకితం అవ్వాలని చెప్పేసి మరీ మరీ మా పోలీస్ శాఖ తరఫున నేను కోరుతున్నాను.
హలో అండి, నా పేరు రఘు, నేను మార్పు ఫౌండేషన్ ఫౌండర్ని. సో ఈరోజు మనం బస్ స్టాప్ చేసాము. ఇలానే చాలా సిటీ కోసం, మన సిటీ కోసం మేము చేయాల్సింది మేము చేస్తున్నాము. మార్పు ఫౌండేషన్ కంప్లీట్లీ ఒక యూత్ డ్రివెన్ ఇనిషియేటివ్ అనమాట. ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్ అయింది. This is our 6th year. Everyone is very passionate. మనకి ఆల్మోస్ట్ 20s 30s age group వాళ్ళే ఉన్నారు. మేమందరం కలిసి చాలానే చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ బస్ స్టాప్ ఈరోజు కన్స్ట్రక్ట్ చేయటం, ఇన్ఫ్రాస్ట్రక్చర్లీ చాలానే చేయొచ్చు, కాకపోతే దీన్ని యూజ్ చేయటం అనేది అది మన బట్టి ఉంటుంది. సో మా వంతు ప్రయత్నం మేము చేసాము. కాకపోతే దీన్ని యాక్చువల్గా ఫోకస్ చేసి యూజ్ చేయాల్సిన వాళ్ళు మీరందరూ. సో తప్పకుండా మీ నుంచి మీరు చేసేది కూడా చేయండి, మా నుంచి మేము చేసేటట్టు చేస్తాము. అందరం కలిసి చేస్తేనే బాగుంటుంది. That's it. Thank you. జై హింద్.